ఈరోజు Mumaith Khan సిట్ విచారణను ఎదుర్కొంటున్నారు. కొద్దిసేపటి క్రితం విచారణకు హాజరయ్యారు. నిన్న రాత్రే హైదరాబాద్ చేరుకున్న Mumaith Khan రాత్రంతా రహస్య ప్రాంతంలో ఉండి సరిగ్గా విచారణ సమయానికి సిట్ ఆఫీస్కు వచ్చారు. చార్మి తరహాలోని Mumaith Khan ను నలుగురు సభ్యుల మహిళా ఆఫీసర్ల బృందం విచారించనుంది. ఒక అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, ముగ్గురు సిఐలు ఈ టీంలో ఉంటారు. మొత్తం మహిళా ఆఫీసర్లు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు విచారణ కొనసాగే అవకాశం ఉంది. కొద్దిసేపటి క్రితం Mumaith Khan హోటల్ నుంచి నేరుగా సిట్ ఆఫీస్కు చేరుకున్నారు. ఆ దృశ్యాలను మనం చూడొచ్చు. సినీ ఇండస్ట్రీలో కెల్విన్ ముఠాతో సంబంధాలు, డ్రగ్స్ వాడకంపై సిట్ అధికారులు Mumaith Khan పై ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. నెదర్లాండ్కు చేరిన అంతర్జాతీయ డ్రగ్స్ సరఫరాదారుని ఇప్పటికే అరెస్ట్ చేసిన ఎక్సైజ్ బృందం సినీ బృందాలకు డ్రగ్స్ ఎక్కడెక్కడి నుంచి సరఫరా అవుతున్నాయో కూపీలాగుతున్నారు. ముమైత్ కోసం రూపొందించిన క్వశ్చనేర్లో ఈ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. డ్రగ్స్ వ్యవహారంతో తనకు సంబంధం లేదని మొదటి నుంచి చెబుతున్న Mumaith Khan సిట్ ముందు ఏం విషయాలు చెబుతారన్నది ఆసక్తిగా మారింది. ముందు నుంచి కూడా సిట్ ముందుకు ఎవరు హాజరైనా తమకే సంబంధం లేదంటూ ముందు బుకాయించడం, తర్వాత సిట్ చూపిన ఆధారాలతో యథార్థాలను బయటపెట్టక తప్పని పరిస్థితులు రావడంతో ఈరోజు ముమైత్ విచారణ ఏ విధంగా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ముమైత్ సిట్ ఆఫీస్కు చేరుకున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితం నిన్న రాత్రే పూణే నుంచి హైదరాబాద్కు వచ్చారు Mumaith Khan. ముమైత్ నిన్నటి వరకు బిగ్ బాస్ షోలో పాల్గొన్నారు. బిగ్ బాస్ షో నుంచి అర్ధంతరంగా ఆవిడ సిట్ విచారణకు హాజరు కావాల్సి ఉండి అక్కడి నుంచి పూణే నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్లో రహస్య ప్రాంతంలో రాత్రంతా ఉన్నారు. ఉదయాన్నే నేరుగా సిట్ ఆఫీస్కు చేరుకున్నారు Mumaith Khan. ఆవిడ పంజాగుట్టలో ఉన్నటువంటి నివాసానికి చేరుకోకుండా నేరుగా ఒక రహస్య ప్రాంతానికి వెళ్ళారు. అక్కడి నుంచి నేరుగా సిట్ ఆఫీస్కి వచ్చారు. ఆ దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సిట్ విచారించనుంది. సేమ్ చార్మి విషయంలో ఒక మహిళా సాక్షి విషయంలో ఏ విధంగా వ్యవహరించారు, చార్మి విషయంలో ఏ విధంగా వ్యవహరించారో అదేవిధంగా ఈరోజు కూడా Mumaith Khan విషయంలోనూ విచారణ జరిగే అవకాశం కనపడుతోంది. నలుగురు మహిళా ఆఫీసర్లు పూర్తిగా ముమైత్ను విచారించనున్నారు. దీన్ని వీడియో టేపింగ్ చేయబోతున్నారు. నిన్న చార్మి విషయంలో వీడియో టేపింగ్ సందర్భంలో చార్మి కొన్ని డిమాండ్లు నేరుగా సిట్ ఆఫీసర్ల ముందే ఉంచినట్లుగా తెలుస్తోంది. తాను ఎప్పుడు చెప్తే అప్పుడే రికార్డ్ చేయాలని నిన్న చార్మి వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. ఈరోజు ముమైత్ మరి ఏ విధంగా వ్యవహరిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ముమైత్ను కూడా కల్విన్తో సంబంధాలకు సంబంధించిన ప్రశ్నలను మేజర్గా వేయబోతున్నారు. సినిమా ఇండస్ట్రీలో, Tollywood ఇండస్ట్రీలో ఏ విధంగా ఉంది డ్రగ్స్ వాడకం, డ్రగ్స్ ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు, మీరు డ్రగ్స్ వాడేవాళ్ళ, ఇలాంటి ప్రశ్నలు అందరికీ వేసిన ప్రశ్నలు ముమైత్కు వేసే అవకాశం కనపడుతోంది. రైట్, మా ప్రతినిధి కమల్ ప్రస్తుతం సిట్ ఆఫీస్ దగ్గర లైవ్ లో ఉన్నారు వివరాలు అందించడానికి. కమల్,
సిట్ అధికారులు గంట నుంచి Mumaith Khan ప్రశ్నిస్తున్నారు. డ్రగ్స్కి సంబంధించి కెల్విన్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా Mumaith Khan పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. నలుగురు మహిళా అధికారుల సమక్షంలో సిట్ అధికారుల ప్రత్యేక దర్యాప్తు బృందం Mumaith Khan ప్రశ్నిస్తుంది. Mumaith Khan పాటు వచ్చినటువంటి వ్యక్తిని లోపలికి అనుమతించలేదు, అతన్ని బయటికి పంపించేశారు. సాయంకాలం వరకు Mumaith Khan విచారణ కొనసాగుతుంది. పూరి జగన్నాథ్ Mumaith Khan ఇక్కడ తెలుగు పరిశ్రమకు తీసుకొచ్చింది పూరి జగన్నాథే అని చెప్పి రావడంతో ప్రధానంగా పూరి జగన్నాథ్ నుంచి సేకరించినటువంటి సమాచారం, కెల్విన్ ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్తో పాటు నిన్న మొన్న ఎవరైతే నటులు హాజరయ్యారో వారందరూ ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా మరింత లోతుగా విచారించి Mumaith Khan నుంచి సమాచారాన్ని రాబట్టబోతున్నారు సిట్ అధికారులు. ఒకవేళ సిట్ అధికారులకు Mumaith Khan కనుక సహకరించకపోతే విచారణకు మళ్ళీ వచ్చే విధంగా నోటీసులు జారీ చేసేందుకు కూడా సిట్ అధికారులు ఉన్నారు. ఎందుకంటే Mumaith Khan కొంత అగ్రెసివ్గా మాట్లాడుతుంది, దూకుడుగా ఉంటుంది. ఆమె ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుందా లేదా అన్నది కూడా సిట్ అధికారులు మొదట కొంత అనుమానం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆమె నాకు డ్రగ్స్ అలవాటు లేదని ఖరాఖండిగా చెప్తున్న నేపథ్యంలో సిట్ అధికారుల వద్ద ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, Mumaith Khan సంబంధించి ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లుగా ఎటువంటి ఆధారాలు సేకరించారు, వాటన్నిటిని కూడా ఆమె ముందుంచి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. సాయంత్రానికి విచారణ ముగియనుంది. మొత్తంగా ఆమె ఇష్టం లేకుండా రక్త నమూనాలు తీసే అవకాశం లేదు. ఆమె ఒప్పుకుంటేనే రక్త నమూనాలు తీసేందుకు కూడా సిట్ అధికారులు సిద్ధం చేసుకున్నారు. మొత్తంగా ఇప్పటికే తయారు చేసుకున్నటువంటి ప్రశ్నావళిని Mumaith Khan ప్రశ్నిస్తున్నారు. దాదాపు గంట పాటుగా విచారణ కొనసాగుతుంది. 9:45 Mumaith Khan సిట్ కార్యాలయానికి వచ్చారు. 10 గంటలకు విచారణ ప్రారంభమైంది. ప్రస్తుతం 11 గంటల సమయం, దాదాపు గంట పాటు విచారణ ముగిసింది. సాయంత్రం 5 గంటల వరకు కూడా Mumaith Khan విచారణ కొనసాగబోతుంది.
రైట్ కమల్, ఈరోజు ముమైత్ ముందు ఎలాంటి ప్రశ్నలు ఉంచే అవకాశం ఉంది? అంటే చార్మిని అడిగిన ప్రశ్నలు, ఎందుకంటే పూరి ఉన్నటువంటి లింక్స్ తోటే ప్రధానంగా ముమైత్ లింక్స్ ఉన్నాయి. ఎందుకంటే పూరి 143 సినిమా నుంచి ముమైత్ను ఇంట్రడ్యూస్ చేశారు ఇండస్ట్రీకి. ఆ తర్వాత పోకిరితో పెద్ద హిట్ ఇచ్చారు, అమ్మాయి పేరు మారుమోగిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పూరి అలాగే ముమైత్ అందరూ వాళ్ళకు ఉండే సర్కిల్లో ముమైత్ కూడా ఒక ఆమె అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో పూరి చుట్టూ, కల్విన్ చుట్టూ తిరిగే అవకాశం కనపడుతుంది. ఎట్లాంటి ప్రశ్నలు ఈరోజు ముమైత్ ముందు ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా Tollywood కు సంబంధించి డ్రగ్స్ కు సంబంధించినటువంటి విషయం వెలుగు చూసిన వెంటనే పూరి జగన్నాథ్ కు సిట్ అధికారులు మొదటగా విచారణకు పిలిచారు. మొదటగా పూరి జగన్నాథ్ను విచారించినటువంటి సిట్ అధికారులు కెల్విన్ ఇచ్చినటువంటి అప్పటికే అరెస్ట్ అయ్యి సిట్ అధికారుల అదుపులో కస్టడీలో ఉన్నటువంటి కెల్విన్ నుంచి సేకరించినటువంటి సమాచారంతో పూరిని ప్రశ్నించారు. పూరి జగన్నాథ్కు Mumaith Khan కు సన్నిహిత సంబంధాలు ఉంటాయి, చాలా దగ్గరగా ఉంటారు వీరిద్దరు కూడా. ఇక్కడ తెలుగు పరిశ్రమకు Mumaith Khan తీసుకొచ్చిందే పూరి జగన్నాథ్ కాబట్టి కెల్విన్ ఇచ్చినటువంటి కన్ఫెషన్లో Mumaith Khan పేరు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పూరి జగన్నాథ్ నుంచి సేకరించినటువంటి సమాచారం, ఇటు చార్మి నుంచి సేకరించినటువంటి సమాచారంతో పాటు ఏదైతే కెల్విన్ వెల్లడించాడో ఆ అంశాలన్నింటినీ కూడా Mumaith Khan ను ప్రశ్నిస్తున్నారు. Mumaith Khan కు సంబంధించి ఏం చెప్తుంది ఆమె? తనకు డ్రగ్స్ అలవాటు లేదు అని చెప్తున్నప్పటికీ కూడా కెల్విన్ మాత్రం కన్ఫెషన్లో Mumaith Khan పేరు చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే కెల్విన్ అంతా స్పష్టంగా చెప్పాడు అని అంటే ఈమె పాత్ర ఖచ్చితంగా ఉండి ఉంటుంది. సిట్ అధికారుల వద్ద ఇప్పటికే ఆధారాలు ఉన్నాయి. ఏ ఆధారాలు ఆమె ముందుంచబోతున్నారు, ఎటువంటి ఆధారాలు సేకరించారు, ఆమెను అడగబోయే ప్రశ్నలకు సిట్ అధికారులు అడగబోయే ప్రశ్నలకు ఆమె సమాధానం చెప్తుందా, దాటవేస్తుందా అన్నది కూడా ఈ సాయంత్రానికి తెలిపోనుంది. ప్రస్తుతానికి గంట నుంచి విచారణ సిట్ కార్యాలయంలో Mumaith Khan విచారణ కొనసాగుతుంది.
All right, thanks for the updates Kamal. మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. మొత్తానికి ఒక గంట నుంచి Mumaith Khan విచారణ జరుగుతోంది.